హలో అండి, అందరికీ నమస్కారం. Haridwarlo Karishma market చాలా పెద్దదన్నమాట. ఇక్కడ A to Z సామాన్లు దొరుకుతాయి, అలాగే రీజనబుల్లో దొరుకుతాయి అన్నమాట. వేరే పని మీద బయటకు వచ్చాము. వస్తే సరే ఇక్కడ దాకా వచ్చాం కదా, ఒకసారి చూసి వెళ్దాం, ఏదైనా కావాల్సినవి దొరుకుతాయి అని వచ్చాము. ఎంటర్ అయ్యేసరికి ఫుల్గా డెకరేషన్ సామాన్లతో ఫుల్గా నిండిపోయింది కరిష్మా మార్కెట్ మొత్తం. దీపావళికి బాగా డెకరేట్ చేస్తారండి అందరూ ఇక్కడ నార్త్లో. మనం సంక్రాంతికి అయితే ఎంత జోషుగా ఉంటామో సంక్రాంతి పండుగ వస్తుందని, ఇక్కడ దీపావళికి అంత జోషుగా ఉంటారు. దీపావళికి షాపింగ్ బాగా చేస్తారనమాట ఇక్కడ. అలాగే ఏదైనా కొత్త వస్తువు కావాలి తెచ్చుకోవాలి అనుకుంటే కనుక దీపావళికి తెచ్చుకుందాం అని పోస్ట్పోన్ చేస్తారు. మన సౌత్లో దీపావళి అంటే టపాసులు, బంధువులు, పిండి వంటలు, కొత్త బట్టలు అంతే. వాటితో పాటు కానీ ఇక్కడ దీపావళి అంటే డెకరేషన్లు, ఫుల్ షాపింగ్లు, డబ్బులన్నీ ఖర్చు అయిపోవడం, అలాగే గిఫ్ట్లు పంచిపెట్టడం అందరికీ. అట్లా అందరూ కొంతమంది స్వీట్స్ పంచి పెడతారు అందరికీ, చుట్టుపక్కల వాళ్ళకి కొంతమంది గిఫ్ట్లు పంచి పెడతారు. ఇక్కడ కొంతమంది ఇంకా బాగా డబ్బులు ఉన్నాయి అనుకున్న వాళ్ళు ఇట్లా డ్రై ఫ్రూట్స్ పంచి పెడతారు. ఈ డబ్బాలు ఉన్నాయి చూసారా, ఖాళీ డబ్బాలు, లోపల సీసాలు ఉంటాయి. అసలు బాక్సులు చాలా బాగుంటాయి అన్నమాట ఇవి చూడడానికి. ఫస్ట్లో నేను మామూలుగా ఏదైనా మేకప్ సామాన్లు వేసుకున్నాయి అనుకుంటాం, కానీ దీనిలో డ్రై ఫ్రూట్స్ నింపేసి వాళ్ళకి గిఫ్ట్ లాగా ఇస్తారనమాట. Thank you.